నమస్కారం. మీ Life style ఛానల్కి హృదయపూర్వక స్వాగతం. ఈరోజు మనం కార్తీక పురాణం పద్నాలుగవ రోజు ఇరవై ఏడు ఇరవై ఎనిమిది అధ్యయనాలు పారాయణం చేసుకుందాం. దుర్వాస చూచితివా, తన మూలంగానే బ్రాహ్మణుడైన దుర్వాస మహర్షికి అపచారం జరిగిందన్న తపనతో కుమిలిపోతున్న అంబరీషుణ్ణి బ్రాహ్మణ పరివేష్టితుడైన అంబరీషుడు ప్రయోపవిష్టుడై ఎంత విచార గ్రహస్థునిలా ఉన్నాడో చూడు. తన కారణంగానే సుదర్శన చక్రం బ్రాహ్మణుడైన నిన్ను తరుముతోందనే దిగులుతో ఉన్నాడు. అయ్యో, రాజునైన నాకు గో బ్రాహ్మణ సంరక్షణ ప్రథమ కర్తవ్యం కదా. బ్రాహ్మణుడైన నిన్ను సుదర్శన చక్రము బాధించడము అంబరీషుణ్ణి కృంగదీస్తుంది. రాజులు ధర్మపాలనకు దండనీతిని ఉపయోగించవచ్చును, కానీ బ్రాహ్మణులను దండింపరాదు. ఒకవేళ బ్రాహ్మణుడు దోషి అయినచో అతనిని శిక్షించుటకు వేదాంగ కోవిదులు, ప్రాజ్ఞులు, సత్యధర్మ నిరతులు, నిష్కల్మషము కలిగిన వారు అయిన బ్రాహ్మణులే దండించాలి గాని రాజు మాత్రం కాదు. దోషి అయిన బ్రాహ్మణుని దోషత్వము నిరూపించబడితేనే అతనికి వస్త్రహరణము, ధనహరణము లేదా స్థాన భ్రష్టత్వమును కల్పించే శిక్షలతో బ్రాహ్మణ పెద్దలే దండించాలి గాని ప్రభువు మాత్రం కాదు. స్వయంగా బ్రాహ్మణుని వధించటం, తన కారణంగా బ్రాహ్మణుడు చంపబడడం లేక బ్రాహ్మణులను చంపించిన అట్టి వారికి బ్రాహ్మణ లేక బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంటుందని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. మంచివాడైనా దుష్టుడైనా తన బ్రాహ్మణ కర్మలను విధిగా నిర్వర్తించినా లేకున్నా బ్రాహ్మణుడు బ్రాహ్మణుడే. ఎందుకంటే పుట్టుకతోనే అతడు బ్రహ్మత్వాన్ని పొందియున్నాడు. శాస్త్రాలు పురాణాలు అన్నీ బ్రహ్మత్వం కలిగిన వాడే బ్రాహ్మణుడని కదా చెబుతున్నాయి. అలాంటప్పుడు బ్రాహ్మణుడు ఎట్టివాడైనా అతనిని చంపినా చంపించినా లేక అతని మరణానికి కారకులైనా సరే వారందరూ బ్రహ్మహత్య పాతకం చేసిన వారే అవుతారు. బ్రాహ్మణుడు తను ఉన్న ప్రస్తుత పరిస్థితుల్లో ధర్మయుక్తుడైనచో ఉత్తమగతులను పొందుతాడు. దుష్టుడైనచో ఆ బ్రాహ్మణుడు మరలా దుర్జన్మలు పొందుతాడు. అందుచేత ఇతర బ్రాహ్మణ హత్య కారణభూతకాలు కాకూడదు. బ్రహ్మహత్య పాతకం అంటుకుంటుంది. అందుకే అంబరీషుడు సుదర్శన చక్రం దుర్వాసుని వధిస్తుందేమో, ఎక్కడ బ్రహ్మహత్య పాతకం చుట్టుకుంటుందోనని తపన చెందాడు. నిన్న సుదర్శన చక్రం ఏమి చేస్తుందోనని దిగులుతో ఉన్నాడు. కావున నీవు శీఘ్రమే అంబరీషుని వద్దకేగి అతనినే శరణు వేడు. మీ ఇద్దరకు శుభం కలుగుగాక అన్నాడు శ్రీ మహావిష్ణువు. అచ్యుతుని ఆజ్ఞ మేరకు అంబరీషుని ఆశ్రయించాడు దుర్వాసుడు. అతనిని తరుముతూ సుదర్శన చక్రము కూడా అక్కడికేతించింది.
అంబరీషుడు
సుదర్శన చక్రనుద్దేశించి, చక్రరాజమా ఆగు, పిరికి వారిని, భయభ్రాంతులైన వారిని, భీరువులను, పైగా బ్రాహ్మణులను హింసించడం న్యాయం కాదు కదా. శరణన్న వారిని, యుద్ధంలో వీపు చూపే పిరికి వారిని, ప్రాణభయంతో భీతిల్లు వారిని చంపకూడదనే ధర్మం నీకు తెలుసు కదా. అందుకే నా పలుకులు విశ్వసించి కొంచెం సేపు ఉపేక్షించుము, నీకు ధర్మాధర్మాలు తెలియగలవు.
అని అంబరీషుడు చెప్పాడు.
ఇరవై ఏడవ అధ్యాయం సమాప్తం.
ఇప్పుడు ఇరవై ఎనిమిదవ అధ్యాయం. అంబరీషుడు సుదర్శన చక్రాన్ని అర్థిస్తున్నాడు. ఓ సుదర్శనమా, ఆగు ఆగు, కంగారు పడకు, బ్రాహ్మణుణ్ణి చంపకు. నీకంతగా చంపాలని ఉంటే నన్ను చంపి నీ ఆకలి తీర్చుకో అని ప్రాధేయపూర్వకంగా అడిగాడు. కానీ సుదర్శన చక్రం వినలేదు. నన్ను ప్రయోగించిన తర్వాత నేను శిక్షింపక వదలను. నేను దండించనిచో ఆజ్ఞ ధిక్కరణ నేరంను వాడనవుతాను.
చేసిన.
కావున నన్ను ఆపకు అన్నాడు. దాంతో అంబరీషునికి అహం దెబ్బతిని, ఓ చక్రరాజమా, ఈ దుర్వాస మహర్షిని విడిచిపెట్టకపోయావో నీతో యుద్ధం చేయటానికి కూడా నేను సిద్ధం. రాజధర్మం ప్రకారం నెమ్మదిగా చెప్పి చూశాను. రాజులు ఇతరులను అర్థించడం అధర్మం. విష్ణుభక్తి పరుడనైన నేను నా దైవం యొక్క ఆయుధమని ఇంతవరకు ఉపేక్షించాను. నీవు ఈ బ్రాహ్మణుడిని వదలనిచో యుద్ధం చేయడం తప్ప నాకు వేరే గత్యంతరం లేదు. నీవు అప్రతిహ ఆయుధానివని, నీకు అపజయమే ఉండదని నాకు తెలుసు. నా బల పరాక్రమములు కూడా నిరూపించుకోవాలి గదా. నేనే గనక అకలంకమైన శ్రీహరి భక్తుడినే అయితే నిన్ను నేలగూల్చగలను అన్నాడు. అంబరీషుని క్షాత్రపాటవిని పాటవాణిని ధర్మనిరతిని ఇంకానూ పరీక్షించదలిచి సుదర్శనుడు ఇట్లన్నాడు. అంబరీష, ధర్మం ధర్మం అంటున్నావు. నా యజమాని ఆజ్ఞను పాటించడం నా ధర్మం కాదా? మహాబల సంపన్నుడైన మట్టుబెట్టలేని అజేయులనైన మరెందరో రాక్షసులను నేను సంహరించిన సంగతి నీకు తెలియదా? అట్టి నాతో నీవు యుద్ధం నాకు తలపడుతువా? అత్యంత కోపద్రిక్తుడు, కోపం వస్తే ముల్లోకాలను గజగజలాడించగల ఈ దుర్వాసమునిని నా కారణంగానే కదా ఇప్పుడు దిక్కులేక దీనుడై ప్రాణభయంతో తల్లడిల్లుతున్నాడు. భక్తి శక్తి మిక్కుటముగా గల ఉభయ తేజో సంపన్నుడైన ఈ దుర్వాసుడే నాకు భయపడుతుండగా కేవలము క్షత్రియ అహంకార కారకమైన ఏకైక శివతేజోమూర్తివైన నీవు నన్ను నిలుపగలవా? క్షేమం కోరువారు సంధి చేసుకుందిరే గాని సమరానికి దిగరు. అలవి కాని చోట అధికులమని విర్రవీగరాదు. విష్ణు భక్తుడవని నిన్నింతవరకు ఉపేక్షించాను. లేనిపోని డాంబాలకు పోయి నాశనం కావద్దు అని హెచ్చరించాడు. సుదర్శనుని హెచ్చరికతో అంబరీషునికి ఆగ్రహం కట్టలు తెంచుకుంది. తీవ్రమైన కోపంతో ఎరుపెక్కిన కళ్ళతో, ఏమిటి సుదర్శన, ఏమిటా అతివాగుడు? నా స్వామి ఆయుధానమని ఇంతవరకు ఊరుకున్నాను. లేదంటే నిన్నెప్పుడో నా శరముల కెరజేసి నిన్ను శతధిక ముఖాలుగా వింపకుందునా? నేను దేవ బ్రాహ్మణులనైనను స్త్రీ శిశువుల పైనను సాధు జంతువుల పైనను బాణ ప్రయోగం చెయ్యను. నీవు నిజంగా పురుషుడవైతే, నీలో పౌరుషత్వం ఉంటే నీ దివ్యత్వాన్ని ఆవలపెట్టి నాతో యుద్ధం చెయ్యి అంటూ సుదర్శన పాదాల ముందు పడేటట్లు ఇరవై బాణాలను ఒక్కసారిగా వదిలాడు. ఈ హఠాత్ ఘటనకు ఆశ్చర్యమొందిన సుదర్శనుడు అతని బాణాల పాదాభివందనంకు మెచ్చి ధర్మరక్షణ దీక్షతో దేనికి జంకని అంబరీషుణ్ణి పౌరుషత్వాన్ని ధీరత్వమును చూసి సంతరించి సుదర్శనుడు మందహాసం చేస్తూ, అంబరీష, అచ్యుతుడు నీ సంరక్షణార్థుడైన నన్ను నియోగించాడు గాని నీతో పోరు సలపటానికి కాదు. నిన్ను రక్షించాలనే అట్లా పలికితిని గాని విష్ణు భక్తుల పట్ల నేనెప్పుడైనా అమర్యాదగా ప్రవర్తించానా? విష్ణు భక్తులతో నేనెప్పుడూ విరోధించను. నీ అభిష్టం మేరకే నీ శరణాగతుడైన దుర్వాసుణ్ణి వదిలివేస్తున్నాను అన్నాడు. ఆనందించిన అంబరీషుడు, సుదర్శనమా, నీతో కయ్యమని కాలు దువ్వినందుకు క్షమించు. విష్ణు భక్తులను సంరక్షించడంలోనూ రాక్షసులను సంహరించడంలోనూ నీకు నీవే సాటి. విష్ణు ప్రకాశముతో సరితూగగల దివ్యమైన ప్రకాశము గలవాడవు. శ్రీహరికి ఇష్టమైన నీకివే నా ధన్యవాదములు అంటూ సాష్టాంగ నమస్కారం చేశాడు. సుదర్శనుడు మిక్కిలి సంతోషించి అంబరీషుణ్ణి దీవించి అదృశ్యమయ్యాడు. కార్తీక మాసంలో ఒక్కసారి అయినా ఈ అంబరీషుని వృత్తాంతమును విన్నా చదివినా ఆ భక్తులందరూ సుఖ సంతోషాలతో భోగ భాగ్యాలను అనుభవించెదరు, అత్యంతముగా సద్గతులను పొందుతారు. ఇరవై ఎనిమిదవ అధ్యాయం సమాప్తం. ఇదండి పద్నాలుగవ రోజు కార్తీక పారాయణం. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని చూస్తూ ఉండండి. ధన్యవాదాలు.